జై శ్రీరామ్ జై జై హనుమాన్ సంకట విమోచన కృపానిదాన్ జై.
డైరెక్టర్ గారు.
జయ జయ వెంకటశైలనాథ విష్ణు మునిజన సేవిత శేషశైలవాస సకల భక్త జన హితావతీర్ణ పాహి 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 పాహి. విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి అశేష భక్తజనం కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వారు కొండలంత విభముల ఇచ్చువారని చెప్పి తొలి సంకీర్తనాచార్యుడు పదకవితకు పట్టాభిషేకం చేసిన గనుడు శ్రీమాన్ తాళ్ళపాక అన్నమాచార్య స్వామిని ప్రస్తుతించాడు. ఆ స్వామి ఈవేళ కుగ్రామం ఇది, కానీ మేధావులు, దాతలు, సంస్కృత సహృదయులు, అనేక మంది ఉద్యమకారులు, ఆధ్యాత్మిక భావ సంపన్నులు కొలువైనటువంటి ఫిరంగిపురం గ్రామంలో ఈవేళ ఉభయ దేవేరుల తోటి తిరుకల్యాణ ఉత్సవాన్ని జరిపించుకుంటుంటే విశేషం అంటే ఆచార్య స్వామి, నేను, వంశీ, మా సీతారామయ్య గారు మేమందరం కూర్చొని అనుకుంటూ ఉన్నాం, ఎవరిని ముఖ్య అతిథిగా పిలవాలి అంటే మాకు అమ్మ చెప్పినటువంటి ఏకైక నామం ఏంటంటే శ్రీమాన్ ఆర్ అజా చంద్రశేఖర్ గారు దంపతులు. ఇంకెవరన్నా జనాల్లో కూడా నాకు కనిపించరా? Is man of sincerity, is man of dedication, is man of honesty, నిజాయితీ, నిబద్ధత, దాతృత్వం, మానవీయత, ఆత్మీయత, హృదయం నిండా నింపుకున్న ప్రేమతో ఆతిథ్యం ఇచ్చేటువంటి తత్వం కలగలిసి మెలసి మెరుస్తున్నటువంటి ఏకైక దంపతులు ఎవరంటే శ్రీమాన్ రావడ అజా చంద్రశేఖర్ గారు, శ్రీమతి సరితా కుమార్ గారు. ప్రేమతో మనతో పలకరిస్తున్నారు. ఆ పదవి కన్నా కూడా ఈ పెదవి ద్వారా వచ్చే మధురమైన వాక్కులే శాశ్వతం నమ్మేటువంటి గొప్ప వ్యక్తి అజా చంద్రశేఖర్ గారు, శ్రీ సరితా కుమార్. ఆయన ఇవాళ భారతదేశంలో అత్యంత టాప్ మోస్ట్ బ్యూరోక్రాట్ గారు. కానీ చూడండి, ఎంత మనలో ఒకరిగా, ఒక భక్తుడిగా, సాధారణ సేవకుడిగా, ప్రియం భావకుడిగా, మధుర భావకుడిగా, సంభాషణ చాతుర్యం కలిగిన వాడుగా, మానవత్వ సమానత్వాన్ని ఉద్దీపన చేసే వ్యక్తిగా మనందరిలో కలిసిపోయి నేను కేవలం డైరెక్టర్ జనరల్ పోలీస్ మాత్రమే కాదు, అది ఉద్యోగ రీత్యా వచ్చింది, చదువుకున్నాం కాబట్టి. ఆయన పూర్వజన్మ సంస్కారం చేత వచ్చిన బలం ఏంటంటే నేను స్వామివారి సేవకుని అని చెప్పి మా అజా చంద్రశేఖర్ గారు, సరితా కుమార్ గారు ఎప్పుడు అంటారు. It's man of very obedience, it's man of very discipline. ఎక్కడ ప్రచారానికి దూరంగా పరమాత్మకి దగ్గరగా సేవ చేస్తున్నట్టే కొద్దిమంది లిస్టు పెడితే ఫస్ట్ లిస్టులో ఉండేటువంటి ఏకైక దంపతులు శ్రీమాన్ రావడ అజా చంద్రశేఖర్ గారు, వారి ధర్మపత్ని సరితా కుమార్. అలాగే మనం ఆచరిస్తే మన బిడ్డలు ఆచరిస్తారు, ఆ బిడ్డలు ఆచరిస్తే ఒక తరం ఆచరిస్తుంది, వాళ్ళు ఆచరిస్తే ముందు తరాలను ఆచరిస్తారు. నమ్మే వ్యక్తి కాబట్టి ఈ దంపతులు వారు ఆచరిస్తే వారి బిడ్డలంతా ఆచరిస్తూనే ఉన్నారు. అలాంటి సహృదయులు, ప్రేమ స్వరూపులు ఆర్ అజా చంద్రశేఖర్ గారు, సరితా కుమార్ గారు. న్యాయంగా వేళ చెప్తున్నా, మేము అక్కడే ఉన్నాం. ఈ వేళ రోజుల్లో అయితే భారత రాష్ట్రపతి గారు కేరళలో ఉండాలి. అమ్మ చేసిన మాయ ఏంటంటే ఆయన 3 రోజులు మార్చింది మీరు రావడానికి కారణం. ఇది భగవద్గీత మంత్రానికి ఉన్న శక్తి ఏంటంటే అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఊరికి భగవద్గీత పూజ చేస్తున్నట్టు కుదరదు. అలాగే మా నాగబాబు గారు, మా నీలమ్మ, గోపాల్, వాళ్ళ అమ్మగారు కూడా తీసుకొని వచ్చారు, చాలా సంతోషం అవుతారు. మా కరుణమ్మ, ఇలాగా చాలా మంది అనేక మంది ఆత్మబంధువులంతా.
ముఖ్యంగా మా బాలరెడ్డి గారు ఆయన ఎప్పుడప్పుడు ఫోన్ చేస్తాడు, గురువు గారు ఎక్కడ ఉన్నారు, గురువు గారు, గురుగారు ఎవరు వస్తున్నారు, ఎవరు
మన ఫిరంగిపురం గ్రామంలో వేయించేసుకున్న రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి యొక్క దేవాలయ ప్రాంగణంలో కళ్యాణములో
అంటుంటామంట, ముగ్ధ అంటుంటాం. సర్వం ప్రదాస్యతి.
సార్.
గురువు అనుగ్రహం చేస్తూ ఆశీర్వదిస్తున్నారు. ఈ దంపతులకు చిరంజీవులు శ్రీరామరక్ష సర్వజగద్రక్ష అంటూ ఉంటామట. హరిభూషణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క హ్రీంకార మంత్రోజ్వలాం.
శ్రీ శ్రవణ కుమార్ గారు నియోజకవర్గం తరఫున ఆ విధంగా ప్రజల తరఫున
రండి రండి.
గురువు గారు
రండి.
తర్వాత అయ్యగారిని కూడా సత్కరిస్తున్నారమ్మా. వారు కూడా తిరుపతి దేవస్థానంలో పనిచేస్తూ ఉంటారు. వారికి పుస్తకాలు అందిస్తున్నారు. శ్రీ వంశీకృష్ణ కూడా గురువు గారి ఆశీస్సులతో పాటు శ్రీ ప్రజా చంద్రశేఖర్ గారు, సర్వాంగ సత్యరామారావు గారు కూడా ఆశీర్వదిస్తున్నారమ్మా. ఈ ఆశీస్సులు ఆ శ్రీరామ కూడా సమాజం కూడా శ్రీమతి చంద్రశేఖరరావు గారు సత్యాగ్రహం చేస్తున్నారు గురువు గారు అన్నమాట.
అతి ప్రాచీనమైన శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామివారి సన్నిధానంలో అక్టోబర్ 16వ తేదీ గురువారం ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు అద్భుతమైన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఇది పూర్తిగా జగదంబ సంకల్పంతో శ్రీ భూనీలాసం శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వామివారి పరిపూర్ణ అనుగ్రహంతో ఈ స్వామి పాదాల చెంత ప్రసన్నాంజనేయ స్వామి, గరుడాళ్వార్, నాగేంద్ర స్వామి వారి పాదాల సాక్షిగా అద్భుతమైన కార్యక్రమాలు కొనసాగాయి. భక్తులు, దాతలు చేయూత ముందుకొచ్చి అనేక అభివృద్ధి కార్యక్రమాలకు సహకరించారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రధానంగా ఈ రోజున శ్రీమన్ నారాయణ ప్రసాదాచార్య స్వామి, వంశీకృష్ణమాచార్యం, అలాగే వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వేద పండితులు, ఆగమ కోవిదుల ఆధ్వర్యంలో శ్రీవారి తిరుకల్యాణ మహోత్సవం ఫిరంగిపురం చరిత్రలోనే ఆచార్య స్వామి వారు చెప్తున్నారు. ఫిరంగిపురం గ్రామ పెద్దలు కూడా చెప్తున్నారు. ఫిరంగిపురం చరిత్రలోనే మొట్టమొదటిసారిగా శ్రీవారి తిరుకల్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా, రమణీయంగా, నేత్రపర్వంగా జరిగింది. వివిధ రకాల పుష్పాలతో స్వామిని సేవించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ఆంధ్రప్రదేశ్ ముద్దుబిడ్డ, ప్రస్తుతం కేరళ రాష్ట్ర director general police Shri Ravada Azad Chandrasekhar గారు, వారి ధర్మపత్ని సరిత అరుణ్ కుమార్ గారి దంపతులు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. అనేక మంది ప్రముఖులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరికి కూడా శ్రీవారి ప్రసాదాలని అందజేయడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ. లోక కళ్యాణార్థం విశ్వశ్రేయస్సును కాంక్షిస్తూ ఈ కార్యక్రమానికి సంకల్పం చేయడం జరిగింది. ప్రధానంగా శ్రీమాన్ నారాయణ ప్రసాదాచార్య స్వామి, వంశీకృష్ణమాచార్య స్వామి, ఇతర అర్చక బృందం అంతా కూడా, ఆగమ పండితులంతా కూడా లోక కళ్యాణ హేతు అని చెప్పి సంకల్పం చేయడం జరిగింది. దేశం, రాష్ట్రం, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా శాంతి సౌభాగ్యాలతో వెలసిల్లాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఆనందప్రదంగా జీవించాలని అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ పద్మావతి ఆండాళ్ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యచరణాన్ని ఆశ్రయిస్తూ కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.
వెంకటేశాయ.
గోవింద.
నవీకరించిన తర్వాత దేవాలయాన్ని 2 లక్షల రూపాయలు పెట్టి ఆధునీకరించిన తర్వాత గురువుగారు మహానుభావులు శ్రీ విద్యా ఉపాసకులు అంటుంటామాట. భారతదేశంలోనే అగ్రగణ్యులైనటువంటి వారు మహానుభావులు శ్రీ పివి గౌరీశంకర్ గారు. వారు వాస్తు విద్వాన్ కూడా. వాస్తు దోషం ఉన్నట్లయితే మనం ఎంత ముందుకు వెళ్ళినప్పటికీ కూడా వెనక్కి లాగుతుందయ్యా అంటుంటారన్నమాట. సరిచేసినటువంటి వారై మహోపకారం చేస్తూ ఉంటారు కుటుంబీకులకు కానీ పారిశ్రామికవేత్తలకు కానీ. అలాంటి మహానుభావులు సంకల్పం చేసి అమ్మవారిని దర్శించినటువంటి వారై ఆ దర్శన భాగ్యంతో ఇలా చేస్తే బాగుంటుంది అమ్మ చెప్తే శిరసావహించినటువంటి వారై శ్రీయుతులు గౌరీశంకర్ గారు ఆ విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు సంకల్పం చేశారు. ఎందుకంటే ప్రకృతిని కూడా శాసిన శక్తి ఉపాసనలో ఉంటుందయ్యా అంటూ ఉంటామట. 2-3 రోజుల నుంచి కూడా భారీగా మీడియాలో చెప్తున్నారు ఆ విధంగా భయంకర వర్షాలయ్యా అని చెప్తున్నారు. కానీ నిన్న కానీ ఈ రోజు కానీ ఫిరంగిపురం గ్రామంలో ఒక చినుకు కూడా పడకుండా ఈ కార్యక్రమం దివ్యంగా, భవ్యంగా, సవ్యంగా శ్రీభూష వెంకటేశ్వర స్వామి యొక్క దివ్యానుగ్రహం జరిగిందంటే కారణం మాత్రం ఉపాసకులైనటువంటి శ్రీయుతులు శ్రీ పివి గౌరీశంకర్ గారి యొక్క మహిమగా భావిస్తున్నమాట. వారికి వారి పాదాలకు శిరస శతధ నమస్కారం చేస్తున్నాం. శుభం భూయా.